అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. ఇక మొత్తానికి రేపే తెలంగాణలో కావచ్చు, ఏపీలో టెన్త్ పరీక్షలు అయితే స్టార్ట్ కానున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా ఇంపార్టెంట్ వార్త చెప్దామని, మీకు ఇంపార్టెంట్ మూడు అప్డేట్లు చెప్దామని వీడియో అయితే చేస్తున్నాను. అయితే ముఖ్యంగా మీకు public I mean public exam రేపు నుంచి రాయనున్నారు కాబట్టి ఫైవ్ మినిట్స్ గ్రేస్ టైం అయితే ఉంటుంది. నైన్ థర్టీకి స్టార్ట్ కాబట్టి మీరు మ్యాక్సిమం నైన్ నైన్ లోపు మీరు సెంటర్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చే అయితే చేయండి. అండ్ ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వెళ్ళినాక మీరు ఎక్కువగా మాట్లాడడం కానీ చేయకండి. అండ్ మళ్ళీ అక్కడికి వెళ్ళేసి కొత్త ఆన్సర్లు చదవడము అండ్ ఏమైనా ఇంకా కొత్తగా నేర్చుకోవడము సబ్జెక్ట్లో అనేది అయితే చేయకండి. జ ఆల్రెడీ నేర్చుకున్నవే మీరు ఒకసారి చూసుకోవడం కానీ లేదంటే కామ్గా ఉండడం కానీ చేయండి. అండ్ ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఓఎంఆర్ షీట్ మీకు ఇచ్చాక మీ డీటెయిల్స్ అనేటివి అక్కడ క్రాస్ చెక్ చేసుకోవాలి. మీ హాల్ టికెట్లో ఏ విధంగా ఉన్నాయి, ఓఎంఆర్ షీట్లో ఏ విధంగా ఉన్నాయి. ఇన్ కేస్ ఎటువంటి చిన్న తప్పులు ఉన్నా అక్కడే ఉన్న ఇన్విజిలేటర్కి అయితే తెలియచేయండి. అండ్ డెఫినెట్గా ఇక్కడ మనకు ఇది ఇందులో మూడు పార్ట్లు ఉంటాయి ఓఎంఆర్ షీట్లో. ఇక్కడ ఫస్ట్ పార్ట్ ఇది సిగ్నేచర్ ఆఫ్ the ఇన్విజిలేటర్ది, మనం ఏం టచ్ చేయొద్దు. Full signature of the student దగ్గర మనము రాయాలన్నమాట. అండ్ మన సైన్ అయితే పెట్టాలి. ఇది ఫస్ట్ పార్ట్. అండ్ ఇక్కడ మనకి number of additional sheets attached అని ఉంది కదా, ఇక్కడ మనము లాస్ట్లో ఎన్ని అడిషనల్స్ తీసుకున్నామో ఇక్కడ ఎంటర్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక సెకండ్ పార్ట్లో ఇక్కడ మనం చూసుకుందాము. సెకండ్ పార్ట్ దగ్గర కూడా మనకు నెంబర్ ఆఫ్ అడిషనల్స్ అటాచ్డ్ అనేసి ఉంటుందన్నమాట. And main answer book book the serial number అని అంటుంది. అంటే మనకు ఒక మెయిన్ ఆన్సర్ షీట్ అయితే ఇస్తారన్నమాట, దాని మీద ఒక కోడ్ ఉంటుంది, సీరియల్ నెంబరు, అదే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా ఇక్కడ ఇవి రెండు పైన అక్కడ మన సైన్ పెట్టాలి, అక్కడ కూడా నెంబర్ ఆఫ్ అడిషన్స్ అటాచ్డ్ అది రాయాలన్నమాట. ఇంకొక థర్డ్ పార్ట్, ఇంకా థర్డ్ పార్ట్ దగ్గర మనం ఎటువంటి టచ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది కంప్లీట్గా ఆఫీస్ యూజ్ ఓన్లీ, అంటే ఎవరైతే కరెక్షన్ ఇస్తారో వాళ్ళకి సంబంధించింది. అండ్ ఇంకొక ముఖ్యమైన న్యూస్ ఇక్కడ చూసుకోవచ్చు. ఐదు నిమిషాలు గ్రేస్ టైం చెప్పుకున్నాం కదా. అండ్ మనకు ఇటువంటి గైడ్ లైన్స్ కొన్ని ఇచ్చారు కదా, అవి మనం క్రాస్ చేసినట్టయితే మనకి డిబార్ అయితే చేయడం జరుగుతుంది అనేసి అధికారులు హెచ్చరిస్తున్నారు. అండ్ మొత్తానికి రేపటి నుంచి పద్దెనిమిది రేపటి నుంచి ఏప్రిల్ రెండు వరకు ఈ పరీక్షలు అయితే జరగనున్నాయి. అండ్ టెన్షన్ లేకుండా మీరు ఎగ్జామ్ సెంటర్కి రావచ్చు అనేసి చెప్పడం జరుగుతుంది. అన్ని పకడ్బందీగా ఏర్పాట్లు చేశాము అనేసి చెబుతున్నారు అధికారులు. అండ్ ముఖ్యంగా మూడు పాయింట్లు ఏవో చెప్తాను. సో ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మీరు టైంకి ఫైవ్ మినిట్స్ గ్రేస్ టైం ఇచ్చారు, సో అది కన్సిడర్ చేయకండి, నైన్ లోపు అయితే వెళ్ళడం చేయండి. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి మీరు క్రాస్ చెక్ చేసుకోండి మీ డీటెయిల్స్ ఓఎంఆర్ షీట్లో. అండ్ డెఫినెట్గా ఎటువంటి టెన్షన్ పడకుండా చాలా కూల్గా మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేసి, సో ఎక్కువ హడావిడి లేకుండా మామూలుగా పెన్ను, పెన్సిల్, ఎరేజరు, షా అన్ని షార్ప్నర్ అవన్నీ మీ దగ్గర పెట్టుకోండి. మీరు వేరే వాళ్ళని అడగడం అలాంటివి చేస్తే సో డెఫినెట్గా మీరు ఇన్విజిలేటర్ కంట్లో పడతారు. అండ్ డెఫినెట్గా మీరు అబ్జర్వేషన్ లాగా చూస్తూ ఉంటారు అనమాట ప్రతిసారి. సో అటువంటి చేయకండి. దాన్ని కాపీయింగ్ కూడా వాళ్ళు పరిగణించి కరెక్ట్ స్క్వాడ్ వచ్చినప్పుడు మీరు అలాంటి పనులు చేసినప్పుడు వాళ్ళైతే మీ ఆన్సర్ షీట్ గుంజుకొని బయటకు పంపించడం జరుగుతుంది. సో అట్లాంటి పరిణామాలు తెచ్చుకోకండి డెఫినెట్గా. అండ్ మీకు ఆన్సర్ షీట్ ఇస్తారు కదా, క్వశ్చన్ పేపర్లో ఏ బిట్ ఉంది, ఎన్నో ఆన్సర్ రాస్తున్నాం, అది తప్పకుండా ఏ స్టే సెక్షన్ ఏది ఉంది and A A A I mean first బిట్టా, I mean first section second section అని రాసి, అండ్ ఫస్ట్ పార్ట్ అయితే ఫస్ట్ అని పెట్టేసి, ఫస్ట్ ఆన్సర్ అయితే ఫస్ట్ ఆన్సర్ అని పెట్టేసి ఇట్లా రాయడం చేయండి. లేదు డైరెక్ట్ వన్ టూ అనేసి మీరు పెట్టుకుంటూ పోతే సో అక్కడ మనకి ఇన్విజిలేటర్కి కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయి దేనికి ఏది రాశాడో అనేసి తెలియక మళ్ళీ అక్కడ కొట్టేసే అవకాశాలు అయితే ఉన్నాయి. డెఫినెట్గా మీరు ఏ పార్ట్లో ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ రాస్తున్నారు హెడ్డింగ్ పెట్టండి అండ్ అక్కడ నెంబర్స్ కూడా వేయండి. సో ఇట్లాంటివన్నీ చూసుకోండి. సో అండ్ డెఫినెట్గా మీకు క్వశ్చన్ పేపర్ ఇచ్చినాక దాని మీద కూడా మీ హాల్ టికెట్ నెంబర్ రాయడం మర్చిపోకండి. సో మనకైతే కంప్లీట్గా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఎటువంటివి తీసుకెళ్ళకండి. I mean calculator watch type కానీ లేదంటే ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ అయితే తీసుకెళ్ళకండి. అండ్ ముఖ్యంగా మీరు ఎరేజర్, షార్ప్నర్, జామెట్రీ పరికరాలు మాత్రమే తీసుకెళ్లేందుకు అనుమతిస్తారనేసి ఇక్కడ చెప్తున్నారు. సో ఏదన్నమాట ఈ వీడియోని మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. ఓఎంఆర్ షీట్ దగ్గర జాగ్రత్త అండ్ టైమింగ్ దగ్గర మీరు చూసుకోండి. అండ్ ముఖ్యంగా లాస్ట్ బట్ not least మీకు ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉందనేది ఒక పేపర్ మీద మీరు రాసుకోండి. అండ్ డెఫినెట్గా దాని ప్రకారం మీరు ఫాలో అయితే అయిపోండి అనమాట. మళ్ళీ మనం డౌన్లోడ్ చేసుకున్న టైం టేబుల్ చూస్తే అందులో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. సో మీరు ఒక ఒక పేపర్లో మీరు ఏ ఈ డేట్ రోజు ఈ ఎగ్జామ్ ఉంది, టైమింగ్ కూడా రాసుకోండి. ఒక్కొక్కసారి టైం చేంజ్ అవుతూ ఉంటుంది. Physics, biology and Telugu, Hindi కొన్ని టైమింగ్స్ ట్వెల్వ్ ఫిఫ్టీ వరకు ఉంటాయి కొన్ని. సో అవి కూడా రాసుకోండి. అండ్ డెఫినెట్గా మీకు అందరికీ ఆల్ the best. A P కావచ్చు, తెలంగాణలో I mean రాస్తున్న టెన్త్ స్టూడెంట్స్కి. So good luck. ప్రతి బ్రేకింగ్ అప్డేట్ నేను కూడా మన ఛానల్లో ఇస్తాను. ఎటువంటి బ్రేకింగ్ న్యూస్ వచ్చినా అండ్ రిజల్ట్స్ సంబంధించి కావచ్చు, నెక్స్ట్ పాలిటెక్ పాలిటెక్నిక్ కావచ్చు, లేదంటే ఇంటర్కి సంబంధించి కావచ్చు, I mean TSRJC, APRJC సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో పెడతాం. సో ఎటువంటి డౌట్ కామెంట్ చేయండి అండ్ స్టే ట్యూన్గా ఉండండి మన ఛానల్ని. Thanks for watching. జై హింద్. మీ అందరికీ ఆల్ the best. మంచి రాయండి exams. This is Bhuvan signing out. జై హింద్.